ఎడవాకు లవకుమార ఎడవాకు తండ్రి, ఏడుస్తే నిన్నెవ్వరెత్తుకునేవారు. ఎడవాకు లవకుమార ఎడవాకు తండ్రి, ఏడుస్తే నిన్నెవ్వరెత్తుకునేవారు. జో జో. పట్టు టంగులగొనుచు పులిగోరగొనుచు జనకుడు మీ తాత తెచ్చే ఎడవాకు. జో జో. చేతి వృత్తులగొనుచు శౌరీలు గొనుచు దశరథుడు మీ తాత తెచ్చే ఎడవాకు. ఎడవాకు కుమార ఎడవాకు తండ్రి, ఏడిస్తే నిన్నెవ్వరెత్తుకునేవారు. కాళ్ళ గజ్జెలు గొనుచు కడియాలు గొనుచు కౌసల్య నాయనమ్మ తెచ్చే ఎడవాకు. జో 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 జో. చిన్న చిన్న వ్రేలాకు చిన్ని ఉంగరాలు చిన్న తండ్రి లక్ష్మణుడు తెచ్చే ఎడవాకు. జో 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 జో. ఊరికి ఉయ్యాల అమ్మ వచ్చినవి ఊర్మిళ పిన తల్లి తెచ్చే ఎడవాకు. జో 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 జో. పసిడి గిన్నెల తెస్తూ పన్నీరు తెస్తూ భూదేవి అమ్మమ్మ తెచ్చే ఎడవాకు. జో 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 జో. నీకిందరున్నారు నాకెవ్వరమ్మా, అడవి పక్షుల నాకు అమ్మగారిల్లు. జో జో. ఎడవాకుల కుమార ఎడవాకు తండ్రి, ఏడిస్తే నిన్నెవ్వరెత్తుకునేవారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన నేను మా ధన్వికకు 2024 ఏప్రిల్ 6న జోలపాట పాడానన్నమాట. ఇక మా ధన్విక, ఇక ధన్విక చిన్న ఆచి తల్లి, చిట్టి తల్లి, చిన్నారి.